BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. 1వ తేదీ వస్తే అవ్వాతాతల ముఖాల్లో ఆనందం చూస్తున్నాం. నియోజకవర్గ వ్యాప్తంగా 789 స్పౌజ్‌పెన్షన్లు మంజూరయ్యాయి. అన్నదాతలను ఆదుకునే అన్నదాత సుఖీభవ అమలు రేపే. ఎన్నికలకు ముందు చేసిన ప్రతి వాగ్దానం అమలు చేస్తున్నాం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. పేదల సంక్షేమమే లక్ష్యంగా సుపరిపాలన అందించే సామర్థ్యం కూటమి ప్రభుత్వానికి మాత్రమే ఉందన్న విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆచరణలో అమలు చేసి చూపిస్తున్నారన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు పంచాయతీ పరిధిలోని గుమ్మళ్ళదిబ్బ గాంధీ గిరిజన సంఘంలో ఆమె ఇంటింటికెళ్లి పెన్షన్ల పంపిణీ చేపట్టారు. ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్న ప్రతి నెల క్రమం తప్పకుండా 1వ తేదీ పెన్షన్ పంపిణీ చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. 1వ తేదీ ఆదివారం మరేదైనా సెలవు దినం వస్తే ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేస్తూ మానవత్వం చాటుకుంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. నాడు అన్న ఎన్టీఆర్ 250 రూపాయలతో పెన్షన్ ప్రారంభిస్తే నేడు చంద్రబాబు గారు 4000కు పెంచారన్నారు. అవ్వాతాతలు మరొకరిపై ఆధారపడకుండా గౌరవప్రదమైన జీవితం గడిపేందుకే 3000 ఉన్న పెన్షన్ 4000కు పెంచారన్నారు. గతంలో ఇస్తున్న 3000 రూపాయలున్న పెన్షన్ మొత్తాన్ని 6000కు పెంచి దివ్యాంగులకు ఆర్థిక భద్రత కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా కొత్తగా 789 స్పౌజ్ పెన్షన్లు మంజూరయ్యాయని, కొత్తగా పెన్షన్లకు అర్హులైన వారు సచివాలయంలో పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీహర్ రెడ్డి, కోవూరు సర్పంచ్ ఏకసిరి విజయమ్మ, ఎంపీపీ తుమ్మల పార్వతి, కోవూరు టీడీపీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారితో పాటు టీడీపీ బూత్ కమిటీ కన్వీనర్లు, క్లస్టర్ మరియు యూనిట్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
ఇక్కడ 14వ నెలలో పెన్షన్ పంచుకోవడానికి గుమ్మళ్ళదిబ్బ గాంధీ గిరిజన సంఘానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా గాంధీ సంఘం ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను, అధికారులకి అందరికీ కూడా. మొట్టమొదటిగా మనము ఈ పెన్షన్ తీసుకుంటున్న ఈ 1వ తేదీ అవ్వా తాతలకి ఎంత అద్భుతమైన రోజో, వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చి వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు చూస్తుంటే అర్థమవుతుంది.
ఎప్పుడో మన అన్న ఎన్టీ రామారావు గారు 250 రూపాయలతో మొదలుపెట్టిన పెన్షన్ని 2000కి తెచ్చి మనం వదిలేసిన తర్వాత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక రాకముందు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో మనం అధికారంలోకి రాగానే 1వ తేదీ అవ్వాతాతల పెన్షన్ 4000 చేస్తాము అని చెప్పి చెప్పామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 1వ తేదీ 4000 అవ్వాతాతలకి పెన్షన్ ప్రజాప్రతినిధుల ద్వారా అందిస్తున్నాం. అదేవిధంగా 1వ తేదీ ఆదివారం వస్తే 31వ తేదీ మీ ఇళ్ల దగ్గరకు వచ్చి మీకు పెన్షన్ అందిస్తున్నాం. ఇది ఒక ఎంతో గొప్ప కార్యక్రమంగా మనం జరుపుకుంటున్నాం. ఇది ఒక పండగ వాతావరణంలో ప్రతి నెల అవ్వాతాతలు జరుపుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా మనము స్పౌస్ పెన్షన్ కూడా ఈ నెల నుంచి మహిళలకి అందివ్వబోతున్నాం. మన కాన్స్టిట్యున్సీలో 759 స్పౌస్ పెన్షన్లు మనము ఆల్రెడీ ఇవ్వబోతున్నాం ఈ రోజు నుంచి. కోవూరు మండలంలో 153 స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాం. ఇక్కడ ఈ రోజు ఈ గ్రామంలోనే ఆల్మోస్ట్ 57 స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాము. అమ్మ మీకు అందరికీ కూడా ఈ రోజు నుంచి ప్రతి నెల అందరికీ పెన్షన్లు వచ్చినట్టే ఈ స్పౌస్ పెన్షన్లు మీకు అందరికీ వస్తాయి. కాబట్టి ఇదొకటే కాదు, రేపు మన కోవూరు డెల్టా ఏరియాని మీకు అందరికీ తెలుసు, ఎంతో మంది రైతన్నలు ఉన్నారు తెలుసు. ఇప్పటి వరకు మనం చెప్పిన అన్ని చేసాం. 1వ తేదీ పెన్షన్ ఇచ్చాం, దీపం 2 పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి తల్లికి ప్రతి బిడ్డకి ఆనందించే విధంగా వాళ్ళ అకౌంట్లలో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇలాగా తల్లికి వందనం పడడం జరిగింది. అలాగే ఇప్పుడు తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా కూడా ఇచ్చుకోవడం జరిగింది వేట నిషేధ సమయంలో. అలాగే ఇప్పుడు స్పౌస్ పెన్షన్లు కొత్తగా ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో సచివాలయంలో యాప్ ఓపెన్ కాగానే మీరు అందరూ కొత్త పెన్షన్లకు కూడా ఎన్రోల్ చేసుకోవాలని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా దివ్యాంగులకు కూడా ఇంతకుముందు 3,000 ఇస్తున్నాం, ఇప్పుడు 6,000 ఇస్తున్నాం. డిజేబుల్డ్ పీపుల్ కి ఇప్పుడు ఇక్కడే చాలా మంది మనం దివ్యాంగులకు కూడా 6,000 లెక్కన ఇవ్వడం జరిగింది. డిజేబుల్డ్ పీపుల్ కి అంటే మరీ అసలు కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం 15,000 ఇస్తుంది. కాబట్టి ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప సంస్కరణలు గత ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని సరిదిద్దుకుంటూ సంస్కరణల వైపు, పేద ప్రజల వైపు నడుస్తున్న మన ముఖ్యమంత్రికి మనం అందరము కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. కాన్స్టిట్యున్సీలో మొత్తం అభివృద్ధి పదంలో తీసుకెళ్లి ముందుకు నడిపిస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మనము ఒక పేద ప్రజల కోసం కలలు గని వాళ్ళ బిడ్డలకి ఉపాధి కల్పించేదానికి ఏమేం చేయాలో, ఎక్కడెక్కడ మనకి పరిశ్రమలు తీసుకురావాలో అని పాటుపడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరితో కలిసి మనము ఈ ప్రభుత్వంలో ఉన్నాం. వీళ్ళందరూ కూడా మీ బాగోగులు, నేను కూడా వాళ్ళతో కలిసి మీ బాగోగుల గురించి ఆలోచించి మీకేం కావాలో తప్పకుండా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మీకు అందరికీ కూడా అవి తీరుస్తానని మరోసారి మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.